ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Bhaskar మనతోనే కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ మండలంలో జెడ్పీటీసీ, ఎంపీపీ ఇద్దరు తెలుగుదేశంతోనే ఉంటారు. రేపు ప్రకటించుకుందాం మనం అది. కాబట్టి మనం అందరం కలిసి ఉంటాం. కాబట్టి ఏ ప్రోగ్రాం అయినా ఎమ్మెల్యే మీకు తెలియకుండా జరిగే పని ఏముండదు. జెడ్పీటీసీ అంటే భాస్కర్కి తెలియాలి, ఎంపీపీ అంటే భాస్కర్ అన్న. ఇక పార్టీ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కలుస్తారు, కలిసి ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి కదా ఆ పాపకి. కాబట్టి ఎటువంటి అనుమానాలు వద్దు. నేను ఒకవేళ మీరు కానీ ఏదైనా చిన్న అనుమానం ఉన్నా ఎలక్షన్ అయిపోయాక, కొత్తగా మనం అందరం ఎన్నికయ్యాక నన్ను సరే బయటికి పంపించారు, మీరందరూ బాగుండారేమో అని అనుకున్నాను నేను. కానీ మీ మండలంలో వెంకటగిరి మండలం మరి మండలాధ్యక్షుడన్నా మధ్య మండలాధ్యక్షురాలన్నా వాళ్ళకి గౌరవం లేదు. లేదు ఆ మండలంలో జరుగుతున్న శివారెడ్డి బోటు వాళ్ళు అందరూ ఉన్నారు, ఉపాధ్యక్షులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ ఏకమై మాట్లాడినా మీరు చేసుకునే మా మాట మాదేను, మీరెవరు అసలు రావడానికి ఇక్కడికి అనే మరి ఆ విధంగా కూడా మీరు మాటలు పడ్డారు. ఇక డక్కిలి మండలం అయితే అందరూ ఉండి మిగిలిపోయినా మరి డక్కిలి మండలం జెడ్పీటీసీ, డక్కిలి మండలం ఇప్పుడు కూడా తిరుగుతున్నారు ఆడ, ఇప్పటికి కూడా తిరుగుతున్నారు, వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, తప్పేం లేదు. కానీ అది జరగదు. మొన్న చివరిసారి ధనంజయ రెడ్డితో వీళ్ళందరినీ పిలిపించి మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, క్యాండిడేట్ని మేము మార్చము, మేము మార్చమని మీరు ఇంక మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు అని చెప్పి పంపించేశారు. పంపించేసిన తర్వాత ఇంక మీరు చేయగలిగింది ఏముంది? మీరు ఎవరికి చేయాలనే నిర్ణయం చేసుకోవడం తప్ప ఇంకొక మార్గం లేదు. రత్నం కూర్చో, పాప నాడు కూర్చోబెట్టారు, కూర్చోమ్మా, బాగున్నాను కూర్చో. కాబట్టి మనం అందరం 16వ తేదీ మీటింగ్కి మీరు కూడా రూరల్ మండలం వాళ్ళు ఇంకా ఆలోచించవద్దు, అయిపోయింది. నా ఇష్టం అయితే తెలుగుదేశం చేయాలి, మీరు తెలుగుదేశం చేయండి. ప్రతి దానికి మనం మాట్లాడుకొని చేద్దాం అందరం. మీరేమీ అపోహలు పడద్దు, ఏమీ లేదు. ఇప్పటి వరకు జరిగిన మోసాలు చాలు, ఇప్పటి వరకు మనం రాసిన జాబులు చాలు. మన జాబులకి ఆడెవడు లెక్క కూడా చేయడం లే, మనం ఎత్తే దాన్ని బుట్ట దాఖలా చేస్తున్నారు. ఇంకెందుకు మనం జాబులు పంపడం? మళ్ళీ కూడా జాబులు ఎత్తుకుపోయారు మన ఎత్తుకుపోయినా ఆడేం జరగదు, సాయంత్రానికి తిరుగుటప్పల్లో మళ్ళీ వస్తారు. నేను అందుకని శివారెడ్డికి కానీ మీ అందరికీ చెప్పేది, 16వ తేదీ మీటింగ్కి మీరు అందరూ మొత్తం రండి, మీకు అన్ని భరోసాలు నాది.
పెట్టుకో నాయన, చేయి పెట్టుకో, ఇబ్బంది ఏం లేదు, పెట్టుకో.
మీ అన్ని భరోసాలు నావి, నేను ఉంటాను. మీరు రండి, అందరం కలిసి చేసుకుందాం. అట్లాగే డక్కిలి వాళ్ళు వచ్చినారు, మన మార్లగుంట వాళ్ళు, అదిగో డక్కిలి ఆయన కూడా ఉన్నాడు పెద్ద ఆయన. తర్వాత ఈయన కూడా వచ్చున్నాడు, భాస్కర్ కూడా వచ్చున్నాడు. ఇంకా ఎవరైనా డక్కిలి వాళ్ళు వెనుకున్నారు, అందరు రండి. నాగా లోపల రా. కాబట్టి మొత్తం ఇవాళ డక్కిలి వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళందరితో కూడా నేను మాట్లాడతా. నేను ఇప్పటికే రమణారెడ్డి గారితో, తర్వాత మన వాళ్ళు మద్రాసులో ఉండారు చూడు, వాళ్ళందరితో కూడా మాట్లాడా. వాళ్ళు మీరు అటు చెప్తే అట్టైనా మేమందరం వస్తామని చెప్పారు. మీరు కూడా అందరూ మాట్లాడండి. ఇంకెవరెవరితో మాట్లాడాలో నేను మాట్లాడతాను, మీరు కూడా మాట్లాడండి అందరూ. వెంకటగిరిది శివారెడ్డి ఉండి మాట్లాడమని చెప్పినా అందరూ మాట్లాడతారు. టౌన్ది కూడా కౌన్సిలర్లు శేఖరు, తర్వాత మన చంద్రశేఖర్ వచ్చాడు, వీళ్ళందరితో పాటు మురళి, వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా అందరితో కూడా మీరు మాట్లాడండి. మురళి, చంద్రశేఖర్ ఉంది 16, 15, 14, 14 రేపే కదా, 15, ఇవాళ 14, రేపు 15, రేపు వచ్చి ఇది కదా మన శ్రీరామ్ 17 శ్రీరామ్. రేపు ఎక్కడ రామంది? రేపు మర్రిపాడు మండలం ఉంది. రేపు ఉదయం ఉంటాను నేను. మీరు మాట్లాడుకొని మన కౌన్సిలర్లు వాళ్ళు ఎవరైనా మాట్లాడుకొని చెప్పండి. అయితే నేను మాట్లాడాల్సి ఉంటే మాట్లాడతా. రేపు ఉదయం వద్దు, రేపు రాత్రికి, లేకపోతే ఎల్లుండి. ఇంకా మిస్ అయితే 17 శ్రీరామనవమి ఆ రోజు కూడా ఉంటాం. 16 ఏ పరిస్థితుల్లో మీటింగ్ పెట్టేద్దాం, వచ్చిన వాళ్ళని కలుపుకుంటాం, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ మాట్లాడదాం. ఎందుకంటే ఇంకా ఇది ఆలస్యం వద్దు. 18 నోటిఫికేషన్ ముందే మనం అందరం కలిసామనే భావం మొత్తం నియోజకవర్గం అంతా తెలియాలి. అందరికీ ఇది ఒక మెసేజ్ పోవాలి, మనం కూడా కలిసి చేస్తున్నాం, వాళ్ళని బలోపేతం చేద్దాం, బలపరుస్తున్నాం అనేది ఒక సిగ్నల్ అయితే మనం ఇవ్వాలి. నువ్వు ఆలోచించి 16వ తేదీ సాయంత్రం 4 గంటలకి నేను మధ్యలో నా ప్రచారాన్ని ఆపుకొని వెంకటగిరికి మీకోసమే వస్తున్నా. మీ అందరితో మాట్లాడి మళ్ళీ 7 గంటలకు 8 గంటలకు పోయి మళ్ళీ రాత్రి 10 దాకా నేను చేయాలి. అందుకని టీం కూడా ఇప్పుడు మీ ముందే ఫోన్లో మాట్లాడి డేట్ ఖరారు చేశాం. 16వ తేదీ కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుందాం, అందరం ఉందాం. కాబట్టి మీరు అందరూ దయచేసి ఇంకా వేరే ఆలోచన చేయకుండా అందరం కలిసి మనం తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా నిలబడి చేయాలి. ఏ విషయమైనా నాది భరోసా, నేను ఉంటాను. ఇక అక్కడ తెలుగుదేశం నాయకులు కూడా ఉంటారు, వాళ్ళు కూడా చేస్తారు. మనం కూడా కలవాలి తప్పదు. ఒక యజ్ఞంలో ఏ విధంగా అయితే అందరం కలిసి చేస్తామో ఆ విధంగా చేయాలి. ఇవాళ ఒక దుర్మార్గపు పరిపాలన పోవాలి. ఒక దుర్మార్గుడు అంతరించాలంటే మనం 10 మంది 10 రకాల ఆయుధాలు, 10 రకాల ఆయుధాలు అంటే 10 రకాల పార్టీల వాళ్ళు, 10 రకాల వర్గాల వాళ్ళు, అందరం కలిసే ఆయుధాలుగా తయారై ఇవాళ అతన్ని అంతమొందించాలి. లేకపోతే మహాశక్తి అయిన దుర్గామాత పుట్టదు. లేకుంటే మహాశక్తివంతమైనటువంటి విష్ణుమూర్తి, నరసింహస్వామి జన్మించరు. వాళ్ళందరూ వివిధ రకాల రూపాల్లో వాళ్ళు అవతారాలు ఎత్తారంటే ఒక దుర్మార్గుని చంపడానికి ఆ దేవతలకి ఏమన్నా పెద్ద ప్రమాదమా? విష్ణుమూర్తికి ఏమన్నా ఇబ్బందా? దమ్మరా రండి నాయన. కాబట్టి దేనికైనా ఒక మార్గం, ఆ మార్గంలో 10 రకాల ఆయుధాలు కావాలో, 10 రకాల శక్తులు కావాలి. ఆ ఆయుధాలు శక్తులే మనం కావాలి. ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని ఒక పరిపాలన అంతమొందించాలంటే అన్ని చేతులు కలిస్తేనే అవుతాయి. ఆ కలిసేదానికి ఇవాళ మనం అందరం పనిచేయాలి. కాబట్టి మీరు అందరూ కలిసి వస్తారని ఆశిస్తున్నా, కలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కూడా. ఇవాళ నాకు ఎంత ఒత్తిడి ఉన్నా నేను చెప్పిన మాట ప్రకారం ఇక్కడికి వచ్చి మరి మీ అందరినీ కూడా కలవాలనే కలిశాను. 16వ తేదీ మళ్ళీ కలుస్తాను. నాకు ఈ 2-3 రోజుల సమయంలో డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి రూరల్, వెంకటగిరి టౌన్లో అందరి ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉన్నాయి. నేను ఇవాళ రేపు ప్రచారం జరుగుతున్నా, ఇంట్లో ఉన్నా, బయట కారులో ఉన్నా మీ అందరికీ మళ్ళీ ఫోన్లు చేస్తా. అందరు రండి, కలిసి రండి, అందరం కలిసి పనిచేద్దాం. కాబట్టి మీరందరూ ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీరందరూ కలవాలి, రండి అని చెప్పి, ముఖ్యంగా మనం అందరం కలిస్తే ఇవాళ మన అభ్యర్థి మీ అందరి ముందు ఉంది, మీ అందరికీ తెలుసు అమ్మాయి. ఇవాళ ముఖ్యంగా వెంకటగిరి ఆ 3 మండలాల వాళ్ళే కాబట్టి మీ అందరికీ తెలుసు. కొత్తగా నేనేం పరిచయం చేయబోలే. కురుగండ్ల రామకృష్ణ గారి అమ్మాయి, అలాగే మన గంగాప్రసాద్ గారి కోడలు. ఇవాళ మన గంగాప్రసాద్ గారి కోడల కిందే చూద్దాం ఆ పాపను. కురుగొండ్ల రామకృష్ణ కూతురు కాదు, వాళ్ళ ఇంటి కోడలికి వెళ్ళిపోయింది కదా, అందుకని ఆ పాప వాళ్ళ కుటుంబం ఎక్కడికి పోదు, జన్మనిచ్చిన స్థలం అది, అత్తగారి ఇల్లు ఇది. ఇద్దరూ ఉంటారు. మనకి ఇద్దరు నాయకులు తోడుగా వస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరినీ ఆ పాపను పెట్టుకొని మనం చేయాలి. వీళ్ళందరూ కూడా పోయినసారి కొత్తగా ఎన్నికల్లోకి తీసుకొచ్చిన వాళ్ళే. ఇవాళ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్లు అయ్యారు, మండల ప్రెసిడెంట్లు అయ్యారు, జిల్లా పరిషత్ మెంబర్లు అయ్యారు. వీళ్ళందరినీ కూడా చేశాం మనం. కొన్ని మండలాలు అయితే ఇవాళ మనకు పూర్తిగా ఉన్నాయి.
ఇప్పుడు రాపూరు జెడ్పీటీసీ ఎంపీపీ ఇద్దరు మనవాళ్లే, అలాగే సైదాపురం ఇద్దరు మనవాళ్లే, అలాగే మనకి డక్కిల్లో రాంప్రసాద్ రెడ్డితో మాట్లాడితే ఆ రెండు కూడా మనయే, బాలాయపల్లి రెండు మనవే. ఇప్పుడు శివారెడ్డి వాళ్ళతో మాట్లాడాం, ఇవాళ రేపట్లో అన్నీ సెటిల్ చేసుకొని మనతో రావడానికి ఒప్పుకుంటున్నానని చెప్పాడు. రమ్మని కూడా నేను పిలిచా. శివారెడ్డి రేపు 16వ తేదీ ఆ రోజు మీటింగ్లో అందరూ ఉంటారు. అది కూడా వస్తే అక్కడ కూడా జెడ్పీటీసీ చనిపోయాడు కాబట్టి మండల ప్రెసిడెంటే అక్కడ ఆ మండలానికి లీడర్. మనకి తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నారు, ఆ పార్టీ కూడా ఉంది కదా, ఇన్నాళ్ళు మనతో పోటీ చేసినా పోరాటం చేసినా కలిసి తిరిగినా అన్నీ ఉన్నారు. కాబట్టి అందరం కలిసి ఇవాళ ఒక దుష్టశక్తిని అంతమొందించడానికి మనం కలవాలి, కలిసి తీరాలి. మనం మన అభ్యర్థిగా లక్ష్మీ సాయి ప్రియాని మనం మన శాసనసభ్యురాలను చేసుకుందాం. గెలిచిన తర్వాత వీళ్ళిద్దరితో పని లేదు మనకి. ఇతన్ని చెన్నైకి పంపిస్తాను నేనైతే, నువ్వు ఎడొద్దా వ్యాపారం చూసుకో అని చెప్తా. ఈయన ఇంకొక దేశానికి పోతాడు వ్యాపారానికి. ఆ పాప నేను వెంకటగిరిలో తిరుగుతాను. వెంకటగిరిలో తెలుగుదేశం వాళ్ళు నన్ను కూడా ఆమోదిస్తారు. వాళ్ళే నాకు దూరమైన వాళ్ళు కాదు, నా మీద ఏమి కోపం ఉండేవాళ్ళు కాదు. బాలాయపల్లి కానీ, డక్కిలి కానీ, వెంకటగిరి టౌన్ కానీ, రూరల్ కానీ ఆ తెలుగుదేశం వాళ్ళందరూ నాకు పరిచయస్తులే, నిరంతరం నాతో కలిసి పనిచేస్తామన్నోళ్ళే. అందరం మనమేమి ఎవరి మీద కక్ష సాధింపులు 4 సంవత్సరాలు ఏ రోజు మనం పనిచేయలేం. మనం అందరినీ కలుపుకొనే చేశాం. మేలు మంచి అంటే మంచి అన్నాం, చెడ్డ ఉంటే చెడ్డ అన్నాం. కాబట్టి ఎవరు మనకు వ్యతిరేకులు కాదు, అందరూ మన వాళ్ళే అన్నట్టు చేద్దాం. మొదటి 6 మాసాలమ్మ నీకు చెప్తున్నా, నేను హామీ ఇస్తున్నా. వీళ్ళిద్దరి ముందే నాన్న ఉన్నాడు, మామయ్య ఉన్నాడు, వీళ్ళిద్దరి ముందు 6 మాసాలు నీతో విజయోత్సవ సభలతో పాటు ప్రతి కార్యక్రమానికి అన్ని మండలాల్లో నేను తిరుగుతాను. నీతో నీ ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడంతా నాకు మెసేజ్ పంపించిన నీ పిఏ ద్వారా నేను వస్తా, తిరుగుతాను. వీళ్ళు కూడా తోడుంటే ఉంటారు, తిరుగుతారు, నేను ఉంటా. ప్రతి ఊరిలో సమన్వయం చేద్దాం, మేము సమన్వయం చేస్తాము అందరినీ. ఒక 6 నెలలు నువ్వు అందరినీ కలుపుకుపోయావంటే నీకే అర్థమైపోద్ది. అందరినీ కలుపుకుపోతే ఇంకా 4 సంవత్సరాలు నీకు సజావుగా సాగిపోద్ది. శాసనసభ్యురాలుగా మంచి పేరు ఉంటుంది. నేను అసెంబ్లీలో కూడా నీకు సపోర్ట్ చేస్తా. అసెంబ్లీలో ఏ విధంగా మనం చేయాలా, ప్రవర్తించాలి, అసెంబ్లీలో ఏ విధంగా మన నియోజకవర్గ సమస్యలను అక్కడ లేవనెత్తాలనే విషయంలో కూడా నేను నీకు అక్కడ సపోర్ట్ చేసి ఎట్లెట్లా అనేది చెప్తా, నువ్వు చెయ్యి, నీకు మంచి ఎమ్మెల్యే దొరికింది మాకు అనే విధంగా మీ నియోజకవర్గ ప్రజలందరూ అనుకునే విధంగా నేను నీకు.
కాబట్టి నీకేం ఇబ్బంది లేదు, ధైర్యంగా తిరుగు, ధైర్యంగా ఉండు, అందరూ తోడుగా ఉంటారు. నువ్వు రేపు గెలవబోయేది నువ్వే, ఎవరికి అక్కడ వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పటి వరకు నాకు కూడా అనుమానం ఉండింది, కానీ అందరినీ చూసిన తర్వాత నాకు కూడా ధైర్యం వచ్చింది, గెలిచేది నువ్వే. మా కోపం ఉంటే రామకృష్ణ మీద, నీ మీద మాకేం కోపం లేదు, ఆయన ముందే చెప్తున్నా. ఆయన కూడా ఏమి చెడ్డోడు కాదు, కాకుంటే అప్పుడప్పుడు ముక్కు మీద కోపం వస్తుంటుంది, అది కొంచెం తగ్గించుకుంటే ఏమి కాదు. మాకన్నా చాలా మంచోడు అతను, మా అందరికన్నా మంచోడు. కానీ ఆ కోపం తగ్గించుకోవాలి. మా కోపం లేదు, ఆయనకు ఉంది, అదొకటే తేడా. కాబట్టి నాన్న మీద నాకేం వేరే ఇది లేదు, అందరినీ కలుపుకొని చేద్దాం. ఆయన కూడా నీకు అన్ని రకాలుగా నీకు తోడు ఉంటాడు, మేమందరం కూడా ఉంటాం. తప్పకుండా నువ్వు శాసనసభ్యురాలు వెంకటగిరికి అవుతున్నావు, అవుతావు కూడా. చప్పట్లు కొట్టు, నువ్వు కూడా చప్పట్లు కొట్టు, కొట్టు. అందరు కొడితేనే కొడతావా? కాబట్టి అందరు ఉండరు. అట్లాగే లాస్ట్లో ఇంకా మీ తర్వాత నాకు ఒక రాపూర్ మండలం మిగిలింది. రాపూర్ మండలం వాళ్ళతో కూడా మాట్లాడా, అందరితో మాట్లాడా. రాపూర్ మండలం మీరు కూడా భోజనం చేయాల్సిన వాళ్ళు ఎవరుంటే భోజనం చేయండి, భోజనం అయిపోయిన వాళ్ళు ఉంటే రావాలా, బయటికి రావాలా? రాపూర్ వాళ్ళని రమ్మను, మీరు కింద ఉండండి, నేను వస్తాను. నీతో ఇద్దరితో మాట్లాడాలి, నీతో చంద్రశేఖర్తో. భోజనం చేయకపోతే భోజనం చేయండి. అందరు కలుద్దాం. ఇంకా మా ఇవన్నీ వదిలేసి దగ్గర ఉండండి. నేను బయటకు వచ్చి సంవత్సరం రోజులు, బాలకృష్ణారెడ్డి గారు చనిపోయిన రోజు వచ్చాను ఇక్కడికి. ఆ రోజే నన్ను అవమానించారు, బయటికి పంపించారు, దూరంగా జరిగి వచ్చా. 10 మాసాలు, 11 మాసాలు, ఇదే ఇవాళతోటి సంవత్సరం దాదాపుగా నాకు తెలిసి 1985 నుంచి మొన్న ఒకటి వరకు ఏ రోజు నేను మీకు దూరం కాల. ఎలక్షన్లు వస్తున్నాయి పోతున్నాయి, ఒకసారి ఓడిపోయాం, ఒకసారి గెలిచాం. ఏదైనా ఈ రాపూర్ మండలానికి నేను బాలకృష్ణారెడ్డికి ఇద్దరం కలిసి ఏ ఒక్కరికి దూరమైన రోజు లేదు, కలిసే ఉన్నాం. మా పార్టీలతో కూడా మీకు సంబంధం లేదు, మా ఇద్దరితోనే మీకు అందరికీ సంబంధం. కృష్ణారెడ్డి దూరం అయ్యాడు, ఈ అవమానాలు భరించలేక నేను దూరం అయ్యాను. నాకు కూడా బాధగానే ఉండింది. ఇంతమంది మనవాళ్ళను నేను వదిలిపెట్టి దూరంగా ఉన్నామే, నేను ఎక్కడికి పోయింది కూడా లేదు. నేనేమి వేరే నియోజకవర్గాలకు పోలే, వేరే ఊళ్ళు తిరగలే, ఎక్కడికి పోలే, నెల్లూరులోనే ఉన్నా. కానీ నాకే మనస్కరించలే. ఈ పార్టీ అధికారంలో ఉన్న 2 రోజులు మనం ఎక్కడికి పోకూడదు, ఎవరిని కలవకూడదు అని చెప్పి ఒక నిర్ణయం చేసుకొని నా దగ్గరికి మన వాళ్ళు వస్తున్నా నేను గమ్మున వాళ్ళు చెప్పేది విన్నానే తప్ప మీరు ఎట్లా చేయండి అట్లా చేయండి, ఆ పార్టీలో ఉండండి ఈ పార్టీలో ఉండండి అని నేను చెప్పలా. కానీ మీరందరూ అదే విధంగా ఉన్నారు, ఇప్పటికీ అదే విధంగా ఉండారు. ఈ 10 నెలలు మనకి మన కుటుంబంలోని బాలకృష్ణయ్య కుటుంబం నుంచే ధనంజయ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన ఏదో టికెట్ ప్రయత్నం చేస్తున్నాడు, మంచిదే. ఆయన కూడా టికెట్ వస్తే పనిలే, ఆయనకు వచ్చినా ఏదన్నా మనం చేయొచ్చేమో చేద్దామేమో అని అందరం అనుకుంటూ వచ్చాం. అందుకని మిమ్మల్ని ఎవరిని మీరు అటురండి ఇటురండి అని నేను పిలవలే. ఒకరికి అవకాశం వస్తుందనే మనం అందరం ఉన్నాం. కానీ చివరికి 10 మాసాలు మనతో ఉన్న ధనంజయ రెడ్డి గారిని కూడా అవమానించి బయటికి పంపించేశారు. ఇవాళ ఆయన కూడా అవమానకరమైన రీతిలోనే బయటకు వచ్చాడు. మరి ఎన్ని రోజులు ఈ అవమానాలు భరించాలి? సుదీర్ఘంగా 40 సంవత్సరాలు మనం అందరం కలిసి ఉన్నాళ్ళం. ఇవాళ ఒక్క అసమర్థుడు, ఒక పొగరబోతు మనిషి, ఒక గర్విష్టి, ఆ వ్యక్తి కోసం మనల్ని దూరం చేసిన రాజకీయ పార్టీతో మనం ఇంకా మనుగడ సాగించలేం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, మీకు కూడా నేను అదే చెప్తున్నాను. కాబట్టి అతన్ని వదిలేద్దాం, ఆ పార్టీని వదిలేద్దాం. మనకి ఇవాళ పోటీలో ఉండేది రెండే పార్టీలు, ఒకటి తెలుగుదేశం, ఒకటి YSR Congress party. YSR Congress party ఇవాళ వాళ్ళు మనల్ని వదిలేరు, మనం వాళ్ళని వదిలేము, వదిలేశాం.
తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ ఏమి మనకి దూరమైన పార్టీ కాదు. మనం ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో పనిచేశాం, 2-3 ఎలక్షన్లు చేశాం మనం తెలుగుదేశంలో ఉండి. తర్వాత కాంగ్రెస్ పార్టీకి పోయాం, కాంగ్రెస్ పార్టీలో పనిచేశాం. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే దాంట్లో కూడా పనిచేశాం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం కొనసాగలేము అని చెప్పి నిర్ణయం తెలిసింది కాబట్టి ఆ నిర్ణయం ప్రకారం చూస్తే మనం ఇవాళ తెలుగుదేశం పార్టీతో మమేకం కావడం మంచిది అనే అభిప్రాయం నాకుంది. నియోజకవర్గంలో నేను అభ్యర్థిగా పోటీలో ఉంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, నేను కూడా పోటీ చేస్తామని చెప్పి నిర్ణయించుకోవడం, వెంకటగిరి నియోజకవర్గం అప్పటికే మాజీ శాసనసభ్యుడిగా రామకృష్ణ గారి పేరు వచ్చింది కాబట్టి ఆయనకేమైనా వస్తే ఆయనకి మనం పోటీ పడ్డం అంత బాగుండదేమో ఆ పార్టీలో అని చెప్పి నేను కూడా అనుకున్నాను. కానీ చివరికి చంద్రబాబు నాయుడు గారు రామకృష్ణ గారిని కూడా కాదని ఆయన కుమార్తె అయిన లక్ష్మీ సాయిప్రియకి సీట్ ఇవ్వడం, ఆ పాపను పెట్టడం జరిగింది. కాబట్టి మనం ఇవాళ ఆ అమ్మాయిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అమ్మాయి గెలవకపోతే మన ప్రత్యర్థి మనల్ని ఎంతగా అవమానపరిచి బాలకృష్ణాయుడిని, ధనంజయ రెడ్డిని, నన్ను అవమానపరిచిన వ్యక్తి ఇవాళ ముందు మిగిలే అవకాశం ఉంది. అటువంటి వ్యక్తి, అటువంటి గర్విష్టి, అంతటి అహంకారం కలిగిన వ్యక్తి మనకి అవసరం లేదని నా భావన. నేనున్న 40 ఏళ్ళ నుంచి, బాలకృష్ణాయుడు ఉన్నాడు 40 ఏళ్ళ నుంచి, మీతో ఎప్పుడు ఒక మాట మీతో తొందరపడి మాట్లాడిన వాళ్ళం కాదు, ఒక మాట ఎప్పుడు ఒకరిని చుచ్చారంగా మాట్లాడిన పరిస్థితులు లేవు. కాబట్టి 40 ఏళ్ళు మనం ఒక పార్టీ, ఒక రాజకీయ రంగంలో కలిసిమెలిసి పార్టీ ఏదైనా మనం ఒకటిగా నడిచాం. ఇవాళ అదే విధంగా మనం కొనసాగుతాం. పార్టీ ఏదన్నా కానివ్వండి, మనం మనంగా కొనసాగుతాం. మనం ఇవాళ అందరికి కూడా ఆమోదంగా ఉంటాడనే నమ్మకం నాకుంది. ఇవాళ తిరుపాల్ రెడ్డి ఉన్నాడు. ఇప్పటికే 5 సంవత్సరాలు నాతోటి కలిసి, బాలకృష్ణారెడ్డితోటి కలిసి 5 సంవత్సరాలు మేము ప్రయాణం చేశాం. మంచి వ్యక్తి, అందరినీ కలుపుకుపోగలిగిన శక్తి కలిగిన వ్యక్తి. కాబట్టి వీళ్ళందరూ ఇవాళ ఆలోచన చేయండి. మాజీ మండలాధ్యక్షుడు ప్రకాష్ ఉన్నాడు, పెంచలయ్య ఉన్నాడు, ఇలా మన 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 జడ్పీటీసీ ఉంది, మన మండల ప్రెసిడెంట్ ఉన్నారు. అందరం కలిసి ఒకటిగానే పోదాం.
ఇవాళ రాపూర్ మండలం బాలకృష్ణారెడ్డి గారి లేని లోటు రేపు తెలుగుదేశంలో మనం తీర్చాలి, మనం చేసి చూపించాలి. దానికి మీరందరూ కూడా ఏకం కావాలి తప్పనిసరిగా. ఉన్న తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, వెంకటేశ్వర రెడ్డి ఉన్నాడు. వెంకటేశ్వర రెడ్డి ఏమి?